ఏదో ఒక రాగం పిలిచింది వేళ, ఎదలో నిదురించే కథలెన్నో కదిలేలా. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, ఎదలో నిదురించే కథలెన్నో కదిలేలా. నా చూపుల దారులలో చిరుదీపం వెలిగేలా, నా ఊపిరి తీగలలో అనురాగం పలికేలా. జ్ఞాపకాలే మైమరపు, జ్ఞాపకాలే మేల్కొలుపు, జ్ఞాపకాలే నిట్టూర్పు, జ్ఞాపకాలే ఓదార్పు. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, ఎదలో నిదురించే కథలెన్నో కదిలేలా. వీచే గాలులలో నీ ఊసులు జ్ఞాపకమే, పూచే పూలలో నీ నవ్వులు జ్ఞాపకమే, తూరుపు కాంతుల ప్రతి కిరణం నీ కుంకుమ జ్ఞాపకమే. తులసి మొక్కలో నీ సిరుల జ్ఞాపకం, చిలక ముక్కులా నీ అలక జ్ఞాపకం. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, ఎదలో నిదురించే కథలెన్నో కదిలేలా. మెరిసే తారలలో నీ చూపులు జ్ఞాపకమే, ఎగసే ప్రతి అలలో నీ ఆశలు జ్ఞాపకమే, కోవెలలో దీపంలా నీ రూపం జ్ఞాపకమే. పెదవి పైన నీ పేరే చిలిపి జ్ఞాపకం, మరపురాని నీ ప్రేమే మధుర జ్ఞాపకం. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, ఎదలో నిదురించే కథలెన్నో కదిలేలా. నా చూపుల దారులలో చిరుదీపం వెలిగేలా, నా ఊపిరి తీగలలో అనురాగం పలికేలా. జ్ఞాపకాలే మైమరపు, జ్ఞాపకాలే మేల్కొలుపు, జ్ఞాపకాలే నిట్టూర్పు, జ్ఞాపకాలే ఓదార్పు. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, ఎదలో నిదురించే కథలెన్నో కదిలేలా.